బట్టలు.
సంక్రాంతి రోజు మాకు ఇది దొరికింది. చాలా బాగుంటుంది. నాకైతే చాలా చాలా తినండి, బాగుంటుంది. వద్దు నాకు వద్దు నాకు వద్దు అని అనకండి ప్లీజ్, చాలా బాగుంటుంది ఇది. హండ్రెడ్కి హండ్రెడ్ స్వీట్ ఇది. See him.
భయానికి మీనింగే తెలియని బ్లడ్ రా నాది.
టేస్ట్ ఎలా ఉంది?
Super.
No స్వీటా సోరా ఏంటి?
Sweet, sweet, uh, it's sweet a lot.
స్వీట్గా ఉందా?
Mm-hmm.
Okay,
Hmm.
నాకు తెలుసు.
నైనా నన్ను వదిలేరా.
మ్మ్.
Guys, తాటి ముంజి లోపల ఇలా వచ్చింది. ఇది తాటి తాటి చెట్టు నుంచి వచ్చింది. ఇది చాలా స్వీట్ ఉంటుంది గాయ్స్.
ఎనర్జీ వస్తుంది బాడీకి, antibiotics లాగా Energy వస్తుంది అన్నమాట.
Energy and fiber.
అది శక్తివంతమైన ఇది.
Yeah,
ఏమంటారు దాన్ని? ముంజిని ఫ్లవర్ కాదు, ముంజిని ఏమంటారు?
పవర్. ఇది ఫస్ట్ మన ముంజికాయలు వస్తాయి కదా, ముంజికాయలు, దాని తర్వాత ఇవి బుర్ర తాటు బుర్ర
పండి పండి తాటికాయలు,
పండి తాటకాయలు అయ్యి మళ్ళీ తేగలు వచ్చి దాని తర్వాత మళ్ళీ
ముంజి ప్లస్ తేగలు రెండు వస్తాయి.
ముంజి ప్లస్ తాగలు వస్తాయి.